నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో 11 సీట్లకే పరిమితమైన వైసీపీని వలసలు తెగ కలవరపెడుతున్నాయి. రోజుకొకరు వైసీపీకి గుడ్ బై చెప్పేస్తున్నారు. మాజీలంతా ఒక్కొక్కరుగా జారుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో గెలిచిన కొద్ది సీట్లలోనూ వైసీపీ పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. నేతల మధ్య కుమ్ములాటలతో రచ్చకెక్కుతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ గెలిచిన 11 స్థానాల్లో పాడేరొకటి. ఆ నియోజకవర్గ వైసీపీ నేతల కుమ్ములాటలు నడుస్తున్నాయి. కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేకు ఆ సంతోషమే లేకుండా పోయిందట. అసలే జగన్ వైఖరితో అధ్యక్ష అని పిలిచే అదృష్టం లేకుండా పోయిందని ఆందోళన చెందుతున్న ఆ ఎమ్మెల్యేకు మాజీ ఎమ్మెల్యే పెడుతున్న టెన్షన్తో మరింత ఆందోళనకు గురవుతున్నారట. ఎమ్మెల్యే వర్సెస్ మాజీ ఎమ్మెల్యేల మధ్య వర్గపోరు పతాక స్థాయికి చేరిందంటున్నారు. వైసీపీ ఆవిర్భావం నుంచి పాడేరు ఆ పార్టీకి కంచుకోటగా మారింది. ఈ ఎస్టీ రిజర్వ్డ్ స్థానంలో అభ్యర్థితో సంబంధం లేకుండా పార్టీకి ఓట్లు పడిపోతాయి. అందుకే 2014, 2019, 2024లో వరుసగా గెలిచి హ్యాట్రిక్ కొట్టగలిగింది వైసీపీ. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రమంతటా కూటమి ప్రభంజనం సృష్టించిన పాడేరులో మాత్రం ఆ ప్రభావం కనిపించలేదు. తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసిన మత్స్యరస విశ్వేశ్వరరాజు TDP అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి పైన గెలిచారు. కానీ ఆ తర్వాత నుంచి లోకల్ వైసీపీలో రచ్చ రంభాలా నడుస్తుంది. ఎమ్మెల్యే మత్స్యరాజు విశ్వేశ్వరరాజు వర్సెస్ మాజీ ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి మధ్య వివాదం తారాస్థాయికి చేరడంతో కేడర్ పరేషాన్ అవుతుందట. నేతల మధ్యన పొసగకపోవడంతో పాడేరులో వైసీపీ పరిస్థితి నానాటికి దిగజారిపోతుంది అంటున్నారు. పాడేరు నియోజకవర్గంలో జరిగిన 3 ఎన్నికల్లోనూ వైసీపీ ముగ్గురు అభ్యర్థులను మార్చింది. 2014 ఎన్నికల్లో పాడేరులో తొలిసారి వైసీపీ విజయం సాధించింది. అక్కడ గిడ్డి ఈశ్వరి ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత ఆమె TDP లోకి వెళ్లారు. 2019 ఎన్నికల్లో గిడ్డి ఈశ్వరి TDP నుంచి పోటీ చేయగా వైసీపీ నుంచి బరిలో దిగిన కొత్తగొళ్ల భాగ్యలక్ష్మి విజయం సాధించింది. 2024 ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న భాగ్యలక్ష్మికి టికెట్ నిరాకరించిన జగన్ మత్స్యరస విశ్వేశ్వరరాజుకు అవకాశం ఇచ్చాడు. దీంతో తొలిసారి రాజు ఎమ్మెల్యేగా గెలుపొందాడు. కానీ ఆ సంతోషం ఎంతో కాలం నిలవలేదు. పార్టీ ఓడిపోవటం, పైగా జగన్ నియంత పోకడలతో అసెంబ్లీకి వెళ్లి అధ్యక్ష అని పిలిచే అవకాశం రాకపోవడంతో తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. తొలిసారి ఎమ్మెల్యే అయిన విశ్వేశ్వరరాజు అధ్యక్ష అనే అవకాశం లేకుండానే సమావేశాలు కూడా ముగిసిపోయాయి. ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలతో విభేదాలు ఎమ్మెల్యేను మరింత ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఇటీవల సంస్థాగత మార్పుల్లో భాగంగా ఎమ్మెల్యేకి అల్లూరు జిల్లా అధ్యక్ష బాధ్యతలు అప్పగించింది హైకమాండ్. మాజీ ఎమ్మెల్యే భాగ్యలక్ష్మికి రాష్ట్ర ఎస్టీ విభాగ కీలక పదవితో పాటు ఉమ్మడి విశాఖ జిల్లా social media task force team సభ్యురాలుగా ప్రకటించింది. ఆ తర్వాత నుంచి మారుతున్న పరిస్థితుల్లో ఎమ్మెల్యే ఉక్కిరిబిక్కిరి అవుతున్నట్లుగా చెప్పుకుంటున్నారు. ఎప్పటికప్పుడు కొత్తగా పుట్టుకొస్తున్న సమస్యలు విశ్వేశ్వరరాజును చికాకు పెడుతున్నాయని చెప్తున్నారు ఆయన సన్నిహితులు. పాడేరులో మత్స్యరస విశ్వేశ్వరరాజు ఎమ్మెల్యే అయ్యాక అభివృద్ధి పనులు పడకేశాయని అంటున్నారు. ఇదే విషయాన్ని భాగ్యలక్ష్మి వర్గం తెగ ప్రచారం చేస్తుందట. ఇలా భాగ్యలక్ష్మి వర్గం నేరుగా టార్గెట్ చేయడంతో ఎమ్మెల్యే వర్గం సతమతమవుతుందట. నియోజకవర్గంలో భాగ్యలక్ష్మి, విశ్వేశ్వరరాజు వర్గాల మధ్య గ్యాప్ బాగా పెరిగిపోవడంతో పాడేరు పంచాయతీ కాస్త తాడేపల్లికి చేరింది. ఆ మీటింగ్ తర్వాత పార్టీలో రెండు వర్గాలు కలిసి పనిచేస్తున్నట్లు కనిపిస్తున్న వర్గ రాజకీయాల దగ్గరకు వచ్చేసరికి ఇటు ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు కానీ అటు మాజీ ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి కానీ ఎక్కడా తగ్గడం లేదన్నది లోకల్ టాక్. మరోవైపు గతంలో వైసీపీ ఎమ్మెల్యేగా పనిచేసి ఇప్పుడు TDP లో కొనసాగుతున్న గిడ్డి ఈశ్వరి కూడా ఎమ్మెల్యేను టార్గెట్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మత్స్యరస విశ్వేశ్వరరాజు ఎన్నికల అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారని ఆయనను అనర్హుడిగా ప్రకటించాలని కోర్టుకెళ్లారు. దీనికి భాగ్యలక్ష్మి కూడా పరోక్షంగా మద్దతు ఇస్తున్నట్లుగా తెలుస్తోంది. అందుకే ఇద్దరు నేతల మధ్య కొత్త ఎమ్మెల్యే నలిగిపోతున్నాడట. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎస్టీ కమిషన్ మెంబర్గా లాభదాయకమైన పదవి నిర్వహించిన విశ్వేశ్వరరాజు అప్పుడు ప్రభుత్వం నుంచి తీసుకున్న జీతభత్యాలను అఫిడవిట్లో పొందుపరచకపోవటం నేరమన్నది ఈశ్వరి వాదన. ఇందులో కనుక ఏదైనా కాస్త తేడా జరిగినా ఆయనకు ఇంకో టెన్షన్ మొదలైనట్టే అంటున్నారు పరిశీలకులు. ఏరా పాడేరులో నేతల మధ్య విభేదాలతో సీనియర్ లీడర్స్ తమ దారి తాము చూసుకోవడం కేడర్ను ఇంకా కంగారు పెడుతుందట. ఎన్నికలకు ముందు కొందరు Congress పార్టీలో చేరిపోగా ఇప్పుడు మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు కూడా పక్క చూపులు చూస్తున్నట్లుగా తెలుస్తుంది. నియోజకవర్గంలో కనీస గౌరవం దక్కలేదని, నాయకత్వంలో కలుపుకుని పోయే తత్వం కొరవడిందన్నది బాలరాజు ఆవేదనగా చెప్తున్నారు. మరోవైపు ఎవరి వెంట నడిస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయోనని కొందరు నేతలైతే ఇళ్లకే పరిమితం అవుతున్నారట. మొత్తంగా పాడేరులో వైసీపీ పట్టు కోల్పోతున్న పరిస్థితులు చాలా స్పష్టంగా కనిపిస్తుండటంతో TDP నాయకురాలు గిడ్డి ఈశ్వరి నియోజకవర్గంలో చక్రం తిప్పుతున్నారట. పాడేరులో మళ్లీ సత్తా చాటడం కోసం ఆమె తెర వెనక ప్రయత్నాలు చేస్తున్నారట. వైసీపీ శ్రేణులను తమ వైపు తిప్పుకునేందుకు పావులు కదుపుతుండటంతో వైసీపీ నాయకత్వం చల్లా చెదరైపోతుందంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ ఏం చేయాలో మీకు తెలుసు కదా, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.